హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా లేచిన వెంటనే డ్యూటీకి అయితే బయలుదేరాలి. తర్వాత బాబును కూడా స్కూల్కి పంపించాలన్నమాట. మళ్ళీ నా రొటీన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా హాలిడేస్ కూడా అయిపోయాయి కదా పిల్లలకి. ఇంకా దానివల్ల అయితే నేనైతే ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తానమాట. ఇంకా లేచేసి ఇంకా ఇంకా ఇలా అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. బియ్యం కూడా నానబెట్టేసాను. ఇంకొకేసారి కడిగి పెట్టుకొని దానిలో కూడా వాటర్ అయితే పోసేసుకున్నాను అనమాట. ఇది కూడా రైస్ కుక్కర్ కూడా పెట్టేస్తాను. ఇంకా తర్వాత ఇడ్లీ కూడా పెట్టేస్తాను అనమాట. తర్వాత ఏంటంటే పాలు ఉన్నాయండి, పిల్లలు పాలు తాగుతారులే అని చెప్పని లేచేశారు. పిల్లల్ని కొంచెం త్వరగానే లేపుతున్నాను, ఎందుకంటే వీళ్ళు ఫుడ్ తినేటప్పటికి లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే త్వరగానే లేపేస్తున్నాను వాళ్ళనైతే. ఇంకా ఇదిగో ఇడ్లీ అయితే దీంట్లో పెట్టేశానండి. తర్వాత వచ్చి పాలు కూడా కాగిపోయాయి కదా. ఇంకా పాలు ఏంటంటే నేనేమో కొంచెం అంత కాఫీ తాగుదాంలే అని చెప్పని కాఫీ అయితే ఇలాగ కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికైతే కలిపిచ్చేసాను. కలిపిచ్చేసిన తర్వాత నేనైతే ఇలా కాఫీకి అయితే కొంచెం కలుపుకొని తాగుతున్నానండి. ఇదిగో పాలైతే ఇలా పోసేసుకుంటున్నాను. నాకేంటంటే కొంచెం కొలతగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువైతే పడ్డాయి అనమాట పాలైతే. నేను ఏంటోనంటే కాఫీ తాగటం తగ్గిద్దాం అనుకునేటప్పటికి ఇప్పుడు ఇద్దరు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, చల్లగా ఉంది కదా. ఇంకా ఈ చల్లదనానికి నా వల్ల కావట్లేదు అనమాట, తాగుతున్నాను అనమాట కాఫీ. ఇంకా ఇద్దరు కాఫీ అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత డ్యూటీకి బయలుదేరేసాం. బాబునేమో స్కూల్లో వదిలేసి మేమిద్దరం అయితే ఇలా డ్యూటీకి బయలుదేరి. నేను ఏంటంటే నేరేడు పళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు చాలా రోజుల నుంచి వచ్చాయి, కానీ వాటి కోసం చూస్తున్నా కానీ అసలు కనిపించలేదు. ఈరోజు ఇలా కాదులే అని చెప్పని డ్యూటీకి వెళ్ళే టైంలో ఇంకొక మార్కెట్ దగ్గర అనమాట, అక్కడ చూద్దాం ఉంటాయి ఉండవంటే తీరా చూస్తే అక్కడ ఉన్నాయన్నమాట. అంతకుముందు అయితే ఎక్కడంటే అక్కడ అమ్మేవాళ్ళు, అంటే బస్ స్టాండ్ దగ్గర అలా అమ్మేవాళ్ళు, ఇప్పుడు లేవు అనమాట. ఇంకా సరే అని చెప్పని ఇలా వచ్చాను. టెన్ రూపీస్ అని చెప్పిందండి అది కప్పు. బెటరే టెన్ రూపీస్ అంటే. అయితే చాలా తీయగా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ ఫ్రూట్స్ కదండి, అంటే మందులు ఏమి వేయకుండా ఈ నేరేడు పళ్ళు కానీ ఇవన్నీ. ఇంకా ఇద్దరు నేనైతే బయలుదేరేసాను అనమాట డ్యూటీకి. బాబు నేను అయితే ఇంక ఇలా అడిగితే డ్యూటీకి అయితే పాపం ఇంకా వాడికైతే ఇంక ఈ ఎండ వాన మంచు ఇంకా తప్పదనమాట. ఇయర్ కూడా తప్పేటట్లేదు వాడికి. వాడికేమో మాటలు ఇంకా కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇంకా అది కాకుండా త్రీ ఇయర్సే కదండి, ఇంకా ఫోర్ ఇయర్స్ కల్లా చేరుస్తాంలే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఇలా పడుకొని అయితే ఉన్నాడు అనమాట. నిద్ర రావట్లేదు, ఎందుకంటే ఉబ్బేస్తుందండి, గాలి లేదు ఏం లేదు, చెమటలు పోస్తున్నాయి పాపము. వాడు ఇంకా అటు ఇటు లేస్తూ ఉన్నాడు. తర్వాత మేము డ్యూటీ అయిపోయిన తర్వాత బాబుని అంగన్వాడి నుంచి తీసుకొని వచ్చేసాను. ఇంకా ఆపోజిట్లో నుంచున్నాను, అవతల వైపుకి వెళ్ళాలి బస్ కోసం. ఇక్కడేమో చాలా లారీలన్నీ భలే వస్తున్నాయి అనమాట. ఇంకా బస్సు నేను క్యాచ్ చేయలేను అని చెప్పని నేను ఇటువైపే నిలబడుకొని ఉన్నానండి. మళ్ళీ బస్సు అద్దో వెళ్తూ ఉంది కదా, మాది గ్రీన్ బస్ అనమాట.
ఇంకా అటంతా తిరుక్కొని వచ్చేటప్పటికి ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుందిలేండి. ఇంకా అయితే మేమైతే ఇదిగో ఇలాగ ఆపోజిట్లో నుంచొని ఉన్నాము. నేను వాడు, వాడికేమో నిద్ర వస్తుందనమాట. ఇంకా నిద్రకు పోవాలని చెప్పని వాడేమో ఇద్దో ఇలా సర్దుకుంటున్నాడు నిద్రపోవాలనేసి. ఉంట్రా బస్సు వస్తుందని చెప్పని లేపాను అనమాట. అద్దో ఆవలింతలు వస్తున్నాయి, పడుకోవడానికి ట్రై చేస్తున్నాడు వాడు. మా బస్సు అయితే ఇంకొచ్చిందనమాట. బస్సు అయితే ఎక్కేసాము. ఎక్కిన తర్వాత అది ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా స్టాపింగ్లో ఉంటుందండి. ఇంక తర్వాత నేను వాడు అయితే ఇలా ఎక్కేసాము. అప్పుడు కూడా వాడు సరిగా నిద్రపోలేదు అనమాట. ఆల్రెడీ నిద్రపోయినాడంట వీడు అది రోజు అయితే అంగన్వాడీలో. ఇవి వచ్చి రుమాని మామిడికాయలు అనమాట. ఇవి చాలా మందికి తెలియదండి, రౌండ్గా ఉంటాయి ఇవి. ఇక్కడ చెన్నై సైడ్ బాగా దొరుకుతాయి అనమాట ఇవి. యాక్చువల్గా అయితే అసలు ఎక్కువ తినరు. ఇంకా ఆ బంగినపల్లి అయిపోయిన తర్వాత ఈ సీజన్ అనమాట. కేజీ హండ్రెడ్ రూపీస్ అనమాట. నా వల్ల కాలేదు హండ్రెడ్ రూపీస్ తీసుకోవాలని మనసొప్పలా, కానీ పిల్లలు తింటారు కదా అని చెప్పని ఇంకా తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ అలా ఒక్కోసారి అయితే ఎక్కువ ఎక్కువ వేస్తారు ఫ్రీగా అట్లా, అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ ఇస్తారు, బాగా అమ్ముతారు ఫ్రీగా. అంటే ఫ్రీగా అంటే డబ్బులు తక్కువగా అలా అనమాట. కానీ ఈసారి అయితే చాలా పవిత్రంగా అమ్ముతున్నారు వాటిని. మా వాడైతే అసలు ఊరుకుంటాడా, మా వాడికి ఏదేదో కొంచెం మెత్తగా ఉందనమాట, నేను సరిగా చూసుకోలేదు. ఇంకా సరే ఆ మెత్తగా ఉండదు కట్ చేశాను అనమాట. అదంతా తీసేసి ఇంకా బాగానే ఉండింది కొంచెం. ఇవి మళ్ళీ కట్ చేసుకోవచ్చులని వీటిని అయితే పైన పెట్టేస్తున్నానండి. మా చిన్నవాడికి భలే ఇష్టం అనమాట. మా పెద్దవాడు చిన్నప్పుడు బాగా తిన్నాడు, కానీ ఇప్పుడు తినట్లేదండి వాడు. ఈ పిల్లలు ఏందో వాళ్ళ టేస్ట్లు ఏందో అసలు అర్థం కావు. ఇంకా ఇదిగో ఇలా అయితే తినేస్తున్నాడు. మామిడికాయ ముట్టి అవన్నీ కూడా వదలకుండా తింటున్నాడు. వాడికి ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి తేలేదు. ఇంక ఇదేంటంటే నేను చూపిస్తుంటే వాడు తీసుకుంటున్నాడు. సరేలే పాపం చిన్నోడు కదా అని చెప్పి ఇచ్చేసి నేను చిన్నది ఒకటి తీసుకున్నాను. ఇంకా అవన్నీ వాడికే వదిలేసాను. ఇంకా వాడే తిన్నాడు అనమాట. ఇంకా నేనేంటంటే తాటి ముంజలు అయితే తెచ్చుకున్నానండి. ఈ సీజన్ ఇంకా అయిపోతుంది కదా. ఏదేమైనా రుమాని అనే మ్యాంగోస్ కూడా మందులు ఏమి వేయరండి. ఇవి కూడా ఏమంటారు ప్రకృతి సిద్ధంగా అంటారు కదా, అలా పండినవేనమాట. ఒక బంగినపల్లి కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటికి వేస్తారేమో కానీ ఇవైతే వీటికైతే వేరు. ఇదిగో తాటి ముంజలకు కూడా వేరనమాట. అలాగే నేరేడు పళ్ళు ఇవన్నీ అయితే ఈసారి అన్నీ ఏమంటారు ప్రకృతి సిద్ధంగా దొరికే పండ్లు అనమాట ఇవి. ఇంకా అలాగైతే మందులు లేని పండ్లు కదండి ఇవన్నీ తిన్నాను తీసుకున్నాను అనమాట. తాటి ముంజలు కూడా అప్పుడు ఫిఫ్టీ రూపీస్కి అమ్మారు. ఇప్పుడు నేను థర్టీ రూపీస్కి అడిగి తెచ్చుకున్నాను అనమాట. వీడన్నీ వలిచేసి ఎవరు తినరు, ఇంక నేనే తినాలి. అవి వాళ్ళు ఎండలో పెట్టేసరికి భలే వేడిగా ఉన్నాయి. వీటిని అయితే ఇంక ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకొని, ఇవి కొన్ని ముదిరిపోయి ఉన్నాయన్నమాట. మరీ అంత ముదిరలేవు, ఇంకా రెండు రోజులు అయితే ముదిరిపోతాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం చల్లగా నేను తినేసి ఒక కాసేపు పడుకోలేదు కూడా. ఇంక ఈసారి ఏమో అసలు అంత పడుకోలేదు. ఇంక పిల్లవాడు చూస్తే ఇంకా వాళ్ళదని చెప్పని వాళ్ళకి ఇస్తున్నాడు. వాళ్ళు ఎవరు రాపోయేసరికి ఇంకా ఆడ వాకిట్లోనే పడేసాడు దాన్ని. ఇంకా నేను మా పెద్దోడిని తీసుకురానికి వెళ్తున్నాము. ఇంకా ఇదిగో మా చిన్నోడు భలే స్పీడ్ అండి, అస్సలు కుదిరిగా ఉండడు అనమాట. ఇంక మేము బయలుదేరి అక్కడ ఒక పాప ఉంది కదా, ఆ పాప అయితే ఈయన ఎత్తుకోవటం ఎత్తుకోకుండా అస్సలు ఊరుకోదండి. బయటకు వస్తే ఎత్తుకొని వెళ్ళిపోవడం, సన్నగా ఉన్నాడు కదా, ఇంకా వాడు తేలిగ్గా ఉన్నాడని చెప్పని వాడిని ఎత్తుకొని వెళ్ళిపోద్ది అనమాట. ఆ పిల్ల బక్క పిల్ల, ఆ బక్క పిల్ల ఈ బక్కోడిని ఎత్తుకుంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే పానీపూరి తిందామని చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, వాడికి తెలియదండి. ఇంకా నేనే తీసుకెళ్ళేసి పానీపూరి అయితే తినిపించాను. మా పెద్ద మా చిన్నాడు కూడా అయితే పానీపూరి కొంచెం తిన్నాడు అనమాట. నేను కొంచెం తినిపించాను. పిల్లలకి ఇలాంటి ఫుడ్స్ అయితే బాగా అలవాటు చేసుకుంటారు కదా, మంచి ఫుడ్ అయితే అస్సలు తినరు వీళ్ళు. ఇంకా అలా అనమాట. మేమైతే రెండు ప్లేట్లు అయితే పానీపూరి తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఏంటంటే దహీపూరి అయితే బాగుంటుంది అనమాట ఇతని దగ్గర అయితే. ఇంకా నేను ఎక్కడ తిననండి దహీపూరి, ఇతను బాగా చేస్తాడు, ఇంక ఇతని దగ్గరే తింటారనమాట. ఇంక ఇద్దరు ఇలా వీటిలో మసాలాలు మనం కూడా ట్రై చేయొచ్చు. ఇవి నేను చేస్తాను కానీ ఇప్పుడల్లా కాదు, కానీ పిల్లల కోసం అయితే ట్రై చేయాలి. ఇంట్లో ఫుడ్ బెస్ట్ కదండి ఏదేమైనా కానీ. ఇంకా అలా అనుకుంటాను అనమాట నేనైతే. ఇంకా అన్ని మసా ఏం లేదండి, ఇల్లు మిర్చారని మసాలాలు అన్నీ, మసాలా కూడా ఏముందండి, గరం మసాలా, కారపొడి ఇవే వేస్తారనమాట వీళ్ళు. పెరుగు అలాగే సాసు, సాస్ మనం కొనుక్కున్న సరిపోతుందనమాట. ఇంకా ఇదిగో ఇలాగైతే డెకరేట్ చేసి ఇచ్చాడు మాకైతే. ఇంకా మేమైతే ఇవి తింటున్నాము. ఇది చిన్నోడేమో అంత లైక్ చేయట్లేదు, నేను పెద్దోడైతే తిన్నామన్నమాట. నాకైతే ఇష్టం అండి ఇది దహీపూరి. ఇంకా వాడు స్కూల్ నుంచి వస్తారు కదా, బాగా ఆకలిస్తుంది కదా, ఇంకా అలా తినేసాము. తర్వాత ఇక్కడ నేను ఇంకా వంట రూమ్లోకి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా టైంకి చూసారు వర్షం పెద్ద వాన అనమాట. ఫస్ట్ ఏమో ఉరుములు మెరుపులు వచ్చాయి, ఇంకా తర్వాత ఏమో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. పెద్ద జల్లు పడింది, కానీ కొంచెం చిన్నగానే చినుకులు పడ్డాయి అనమాట. తర్వాత కంటిన్యూగానే చిన్న చిన్న చినుకులు నైట్ అంతా పడిందండి. ఇంకా అక్కడంతా మాకేంటంటే బయటంతా వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, నేను వంట రూమ్లో రాగానే మా చిన్నాడు వస్తాడనమాట. ఏదో ఒకటి ఆల్రెడీ బిస్కెట్ ఏదో ఒకటి తింటాడు కదా, నాకు మంచినీళ్ళు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అడుగుతూనే ఉంటాడు అనమాట. భలే చిరాకు వచ్చేస్తుంది నాకైతే ఒక్కోసారి అయితే. ఇంకా పిల్లలు కదా తెలియదు కదా అనుకుంటారనమాట. నేనైతే ఇక్కడంతా క్లియర్ చేసుకుని మేము ఏంటంటే మార్నింగ్ అయితే ఇడ్లీ ఏం తినలేదండి, చిన్నోడు వరకే పెట్టాను. ఇంకా పెద్దోడు ఏంటంటే నిన్న చపాతీలు చేసుకున్నాం కదా, ఒక రెండు ఉంటే అవి తిన్నాడు. నేనైతే ఇంకా తినలేదండి, ఇంకా ఆకలి కూడా అంత వేయలేదని చెప్పని నేను ఇంకా అలాగే వెళ్ళాను. దీంట్లో కొంచెం రైస్ ఉంది, ఇది ఇంకా మా చిన్నోడికైతే ఈ రైస్ పెట్టేస్తాను. టమాటా కర్రీ కూడా కొంచెం ఉందనమాట. చల్లగా ఉంది కదా వెదరు, బాగానే ఉందండి కర్రీ అయితే. ఇంకా దాన్ని అయితే కొంచెం వేడి చేస్తున్నాను అనమాట. ఇంకా వాడికైతే పెట్టేసి తర్వాత నేనేంటంటే అంట్లు అన్నీ ఉన్నాయండి. ఇంకా కరెంటు పోద్దేమో అని చెప్పని ఇంకా అదొక టెన్షన్ అనమాట. ఇంకా అంట్లు కూడా సర్దేసుకోవాలి. ఇంకా ఇక్కడంతా కప్పులు ఉంటే ఆ కప్పులన్నీ వచ్చి ఇంకా దీంట్లో పెట్టేస్తున్నాను అనమాట. నేనేంటంటే ఈ మధ్య ఒక చోపర్ కొన్నాను కదా ఆనియన్స్ది, చాలా బాగుందండి చోపర్ అయితే. నాకైతే అసలు ఎంత యూజ్ ఉంటుందంటే చాలా యూజ్ ఉంటుంది అనమాట. ఒక్కోసారి ఏమన్నా ఆనియన్స్ అయితే తరగలేకపోయినా కానీ దాంతోటే చోపర్ చేస్తా చోప్ చేస్తానమాట, బాగా వస్తాయి. ఇంకా ఇడ్లీలోకి అయితే సారీ అండి, దోశల్లోకి అయితే అస్సలు చెప్పనక్కర్లేదనమాట. ఇక్కడైతే అంట్లు ఉన్నాయండి. ఇంకా అంట్లన్నీ ఇలాగైతే సర్దేస్తూ ఉన్నానమాట. అంట్లు సర్దేసిన తర్వాత నేనైతే టిఫిన్కి అయితే చెయ్యాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చట్నీ చేసుకోవాలండి. ఎందుకంటే కరెంటు పోతుందేమో అని చెప్పని ఇంకా అదొక టెన్షన్ అనమాట. ఇంకా ఉరుములు మెరుపులు గాలి వస్తుంది కదా, మళ్ళీ ఏంటంటే కరెంటు పోతే మళ్ళీ నైట్కి ఎలా చేయాలో ఏమో అదో టెన్షను. ఇంకా కానీ త్వర త్వరగా అయితే ఇవన్నీ ప్లేట్లని ఇవన్నీ ఇలా సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకేంటంటే ఈ ప్లేట్లు ఇంకా కూరలు ఒకటి పిల్లలు కదండి, ఇంకా ఎద్దు ఒక దాంట్లో తింటారు, మళ్ళీ కాసేపు తర్వాత ఆకలేస్తే ఇంకో ప్లేట్లో తింటారు, అలా చేస్తూ ఉంటారనమాట పిల్లలైతే. ఇంక ఇక్కడ కప్స్ అని, ఇంకా సారీ అంటే గ్లాసులు, గిన్నెలు అవన్నీ అయితే ఇలా సర్దేస్తూ ఉన్నానమాట. పని అక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్ బాల్స్ ఉన్నాయి కదా, అవి అట్లా పెట్టేసాను. అవి కానీ అంటే ఇప్పుడు బాల్ అటు ఆడతారు వాళ్ళు ఇల్లంతా, ఇంకా టీవీ కడుగు తగులుతుందేమో అని చెప్పి నేను పైన అయితే పెట్టేసాను. ఇక్కడ ఏంటంటే వేరుశెనగ పప్పుల చట్నీ చేస్తున్నానండి. దీంట్లో ఏమంటే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా అదేంటంటే వీడియో రాలేదనమాట, సరేలే అని చెప్పి ఇంక వీటిని గబగబాలు అయితే వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో ఏంటంటే అవి చల్లారేలోపు కొన్నంట్లోనూ తోమేస్తాంలే అని చెప్పనేసి ఇలాగా, అంటే మళ్ళీ అవి వేడి మీద వేయకూడదు కదా, మిక్సీ జార్లో పోతాయి కదా, ఇంకా అలా అనమాట. ఇదిగో ఈ అంట్లన్నీ తోమేస్తూ ఉన్నానన్నమాట నేనైతే. ఇదో ఇంకా క్యారేజ్ బాబువి నావి క్యారేజ్ బాక్సెస్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా వాటిని కూడా క్లియర్ చేద్దాంలే త్వర త్వరగా కడిగేసి మళ్ళా పనులన్నీ అయిపోయాయంటే ఇంకా ఫ్రీగా కూర్చోవచ్చు కదా అని చెప్పనేసి ఇదిగో ఆ అంట్లన్నీ అయితే తోమేస్తున్నానండి. వీటిని కడిగేసి ఇలా బుట్టలు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి. ఇంకా అవి ఏంటంటే చట్నీ వేయాలన్న టెన్షన్ అనమాట. ఇంకా చట్నీ కానీ వేసేస్తే ఇంకా సగం టెన్షన్ పోతుంది, ఇంకా ఎక్కడ పనులు ఆగిపోయినా కానీ ఇబ్బంది ఉండదు అనమాట. అందుకనేసి నేనైతే చట్నీ వేస్తున్నానండి. మిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసాను, కానీ వేసినా కానీ దాంట్లో ఏంటంటే నేను తినే శనగలు ఉంటాయి కదా, అవి వేస్తాను అనమాట. అప్పుడు రెండు కలిసి వస్తాయండి. వేరుశనగపప్పు ఉత్తదే కాకుండా ఇలా తినే శనగపప్పు ఉన్నా కానీ బాగా కలిసి వస్తాయి అనమాట. నేనేంటంటే తాలింపు ఏమి వేయను, ఒక్కోసారి నేను అలాగే తింటూ ఉంటాను. ఇంకా ఉప్పు కూడా కొంచెం వేసేస్తున్నానండి దీంట్లో. కొంచెం లైట్గా అయితే చింతపండు అయితే వేసుకుంటానండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా వేసుకుంటాను చింతపండు. ఇంకా ఇదిగో వాటర్ అన్నీ అయితే ఇలా పోసేసుకొని ఇంకా మిక్సీ అయితే బాగా నీట్గా పట్టేసుకున్నానండి. మిక్సీ జారు ఇదేంటంటే చిన్న మిక్సీ జార్ అనమాట. పెద్ద చిన్నది ఏంటంటే ఇది కొని కూడా సిక్స్ ఇయర్స్ ఏమో అవుతుంది అనమాట, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇంక ఇంకో కొత్తదనమాట ఈ మిక్సీ జార్ అనేది. ఇంకా ఆ కంపెనీలో కొంచెం పెద్దగా ఉండేది తీసుకున్నాం మేమైతే. ఇంక ఇదిగో చట్నీ కూడా అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే వాటర్ వస్తాయని చెప్పే కదా, ఇక్కడ ఆల్రెడీ నా కొడుకు అయితే చిమ్మేసిన తర్వాత పడ్డాడు పాపం వెనక్కి. ఇంకా అంతేనండి, పిల్లకాయలు కదా, కామ్గా ఉంటారంటే ఉండడు. ఇదిగో ఇలా ఇలా డాన్స్ చేస్తూ పాపం పడిపోయాడు అనమాట వాడైతే. ఇంకా ఇదంతా నీట్గా అయితే తుడిచేస్తున్నాను. కొంచెం వాటర్ ఉంటే వాటిని కూడా నేను ఏంటంటే ఇదిగో ఇలా తుడుస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా ఇవన్నీ తుడిచేసిన తర్వాత వాటర్ అన్నీ ఇంకా ఇలా అయిపోయాయి కదా. మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వస్తాయండి వాటరు. మాకేంటంటే ఈ వర్షం పడ్డప్పుడల్లా వాటర్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే నేనేమో వీళ్ళు ఎవరు తిననన్నారు. మా పెద్ద బాబు వీళ్ళేమో ఇడ్లీ తిన్నారండి, ఇడ్లీ చట్నీ తిన్నారు. ఇంకా నాకేమో ఇడ్లీ ఒక త్రీ ఇడ్లీస్ అయితే మిగిలినాయి. సరేలే ఒక రెండు దోశలు పోసుకుందాము అని చెప్పనేసి ఇంకా దోశలు పోసుకుంటూ ఉన్నాను. వీళ్ళని అడుగుతున్నాను, ఎరా ఆనియన్ దోశ తింటారా అంటే లేదు మా వద్దు అన్నాడు. ప్లెయిన్ దోశ అయితే ఒక్కటి పోసిచ్చానండి. ఇంకా ప్లెయిన్ దోశ తిన్నాడు అనమాట వాడు. ఇదిగో ఈ చోపర్ అయితే చాలా బాగుంది. ఇవేంటంటే కొంచెం పెద్దగా కాకుండా చిన్న చిన్న పీసులు కానీ కట్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట చోపర్ చోప్ చేయడానికి. చిన్న చిన్న ముక్కలుగా అలాగా చాలా బాగుంటాయండి. ఇవి కానీ అనుకో ఆనియన్ దోశలోకి చాలా బాగుంటుంది అనమాట. మరి పెద్ద పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్నవి అనుకో త్వరగా కూడా ఉడికిపోతాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇంకా నేనైతే ఇలా చేశాను. పెద్దది ఒకటి ఇది మెదగలేదు అనమాట. అంటే దాంట్లో ఎక్కువ వేసి చేయాలి కానీ కొంచెమే వేసాను నేనైతే. ఫస్ట్ ఏమో కా ఒక ప్లెయిన్ దోశ పోసి మా చిన్న మా పెద్దోడికి ఇచ్చేస్తాను. చిన్నోడు కూడా ఊరుకున్నాడు, వాడికి కూడా ఒక ప్లెయిన్ దోశ పోసి ఇచ్చాను అనమాట. నేను ఎప్పుడు కూడా కారం దోశకి ఏంటంటే ఇదిగో దోశ పోసేసి ఇంకా ఎర్రకారం వేస్తానండి. ఫస్ట్ దాంట్లో ఒక్కరు ఆయిల్ వేస్తాను, మరి నెయ్యి వేస్తే మొత్తం నెయ్యి అయిపోతుంది కదా అని చెప్పనేసి వేస్తానమాట.
ఇంకా నెయ్యి కూడా.
ఎక్కువైపోతుందని చెప్పని ఇలా ఆయిల్ వేస్తే కలిసి వస్తుంది కదా అని చెప్పని ఇలా అయితే చేస్తానండి. ఇంకా దోశ అయితే బాగా కాలిన తర్వాత దాన్ని తిరగదిప్పను అనమాట. ఇంకా అలాగే ఇదిగో దోశ బాగా ఎర్రగా కాగేదాకా పెట్టేసుకుంటా, అది కాలేదాకా పెట్టేసుకుంటాను అనమాట. ఇద్దో ఇలాగైతే దీంట్లో వేసాను కదా, ఎట్లయినా కానీ కారం దోశ భలే వస్తుందండి. ఇంకా ఆ తర్వాత వచ్చి ఆనియన్ దోశ అనమాట. ఆనియన్ ఏంటంటే ఆనియన్స్ అన్ని కట్ చేసుకున్నాను కదా, ఇవి చిన్న చిన్న ఆనియన్స్ అనమాట. ఒక త్రీ మాత్రమే కట్ చేసుకున్నాను. వాటినైతే నేను ఒక్కదాన్నే ఇలాగా మొత్తం ఫస్ట్ ఒక దోశ పోసేసుకుంటాం కదండి. ఇంకా దాని మీద అయితే ఇదిగో ఇంకా దీంట్లో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ఇంకా అలాగే కొత్తిమీర, కరివేపాకు వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం జీలకర్ర కూడా చల్లుకోవచ్చు దానిపైన. నాకు ఓపిక లేక జీలకర్ర నేనైతే చల్లలేదనమాట. ఇదిగో ఆయిల్ కూడా వేసేసాను. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్ అండి. కారం దోశ ఎలా చేసామో అలాగే ఆనియన్ దోశ కూడా అయితే అలాగే పోసుకోవాలన్నమాట. ఇదిగో ఇదేంటంటే కొంచెం బాగానే వచ్చింది కానీ ఇంకా దాన్ని తిప్పేటప్పుడు కొంచెం తునిగిపోయింది అనమాట. కానీ ఇంకేం చేస్తాము, ఇంకా చూడండి ఇలా వచ్చేసింది అనమాట. దాన్ని తిరగతిప్పేటప్పుడు అయితే ఆనియన్స్ అవన్నీ ఎక్కువైపోయాయి కదా. ఇంకా తర్వాత నేనైతే ఇలా ప్లేట్లు అయితే సర్వ్ చేసుకున్నాను. కారం దోశ కూడా ఇలా వేసుకొని చట్నీ అలాగే ఎర్రకారం కూడా వేసుకొని తిన్నాను అనమాట. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఈ వీడియో కొంచెం పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే వాచ్ అవర్స్ లేవన్నమాట. ఇంకా దానికోసం కొంచెం పూర్తిగా చూడండి.